నమస్తే, welcome to Aadhan. నేను బాపయ్య. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో చర్చనీయాంశంగా ఉన్నది ఏంటంటే రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల భేటీ. అయితే ఇది అంతగా ప్రాధాన్యత సంతరించుకోవడానికి కారణం రెండు విషయాలు. ఒకటి, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల మధ్య అపరిష్కృతంగా ఉన్న సమస్యల గురించి, అలాగే విభజన సమయంలో ఆస్తుల పంపకాల గురించి, వీటి గురించి మాట్లాడుకోవటం అయితే, రెండవది తెలంగాణ ముఖ్యమంత్రి అలాగే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఇద్దరూ ఒకప్పుడు రాజకీయ సహచరులే. అయితే ఇప్పుడు వేరువేరు రాష్ట్రాలకి అంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రులయ్యారు. కొంతమంది వారిని గురు శిష్యులు అని సంబోధిస్తారు, కొంతమంది రాజకీయ సహచరులు అని సంబోధిస్తారు. ఏది ఏమైనప్పటికీ Chandrababu నాయుడు, Revanth Reddy ఇద్దరూ ముఖ్యమంత్రులయ్యారు. ఇద్దరు ఒకే టర్మ్లో ముఖ్యమంత్రులయ్యారు. ఇప్పుడు ఆ ముఖ్యమంత్రులిద్దరూ వేరువేరు రాష్ట్రాలకి ముఖ్యమంత్రులుగా ఉండటం వల్ల వారిద్దరూ ఆయా రాష్ట్రాలకి సంబంధించిన సమస్యల గురించి పరిష్కరించేందుకు భేటీ అవబోతున్నారు. దీని గురించే చర్చనీయాంశంగా మారింది. సో అయితే వాళ్ళు ఏ సమస్యల గురించి మాట్లాడుకోబోతున్నారు, అసలు దాని గురించి ఏంటి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సో ఇక్కడ చూసినట్లయితే సుదీర్ఘకాలం తరువాత రెండు తెలుగు రాష్ట్రాల మధ్య సరికొత్త సన్నివేశం ఆవిష్కృతం కాబోతోంది. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల ముఖ్యమంత్రులు Revanth Reddy, Chandrababu నాయుడు శనివారం సమావేశం కానున్నారు. అంటే ఈరోజే సమావేశం అవుతున్నారు. హైదరాబాద్లోని ప్రజాభవన్ ఇందుకు వేదిక కాబోతోంది. ఈ ఇద్దరు నేతలు సీఎంలుగా ఎన్నికైన తర్వాత తొలిసారి జరుగుతున్న సమావేశం ఇది. ఈ భేటీలో రెండు తెలుగు రాష్ట్రాల మధ్య అపరిష్కృతంగా ఉన్న విభజన సమస్యలపై ఇరువురు సీఎంలు చర్చించనున్నారు. అయితే వీరిద్దరు చర్చ చర్చకి రానున్న మాట వాస్తవమే, కానీ అయితే ఎటువంటి విషయాల మీద చర్చిస్తారు ఏంటి అసలు అనేది ఒక్కసారి చూద్దాం. విభజన సమస్యలపై రేవంత్, Chandrababu భేటీ నేడే. తెలంగాణ చర్చకు పెట్టనున్న అంశాలివే. అంటే తెలంగాణ రాష్ట్రం ఈ చర్చలో ఈ ఈ సమావేశంలో ఏ ఏ అంశాలని చర్చించబోతోంది, చర్చ పెట్టాలని ఆలోచిస్తుంది అనేది ఒకసారి చూద్దాం. ఈ చర్చ సాయంత్రం ఆరు గంటలకి ప్రజాభవన్లో ప్రారంభమవుతుంది. విభజన చట్టంలోని తొమ్మిది పది షెడ్యూళ్ల సంస్థలే ప్రధాన ఎజెండాగా ఉండబోతున్నాయట. అయితే C I D head quarters, lake view అతిథి గృహం పైన చర్చ జరగబోతుందట. కొన్ని సమస్యలపైన కొలిక్కి వస్తాయనే అభిప్రాయాలు కూడా వెల్లడవుతున్నాయి. అంటే అన్ని సమస్యలు ఒక్కసారే ప్ర పరిష్కారం కాకపోయినా వీటిలో కొన్నైనా పరిష్కారం అవుతాయని భావిస్తున్నారట. విద్యుత్ బకాయిలపై పేచీ వీడుతుందనే ఆశాభావం. తెలంగాణ నుంచి పాల్గొనున్న భట్టి, పొంగులేటి, శ్రీధర్ బాబు, భట్టి విక్రమార్క, పొంగులేటి అలాగే శ్రీధర్ బాబు, మంత్రులు శ్రీధర్ బాబు ముగ్గురు కూడా పాల్గొంటారని చెప్పేసి తెలుస్తుంది. ఇక తెల్ ఆంధ్రప్రదేశ్ నుంచి మంత్రులు సత్యప్రసాద్, అనగాని సత్యప్రసాద్, జనార్దన్ రెడ్డి, బీసీ జనార్దన్ రెడ్డి, కందుల దుర్గేష్ పాల్గొంటారట. ముఖ్యమంత్రుల భేటీపై ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజల ఆశలు, అలాగే జిల్లాలో పరిష్కారానికి ఎదురు చూస్తున్న అనేక సమస్యలు. ఇక తెలంగాణ ప్రభుత్వ వర్గాలు తాజాగా పాత అంశాలకు తోడు కొన్ని కొత్త అంశాలను తెరపైకి తెచ్చాయి. అవేంటి అనేది ఒకసారి చూద్దాం. ఏపీలో కలిపిన ఏడు మండలాలు తిరిగివ్వాలి. అంటే రెండు వేల పద్నాలుగు విభజన సమయంలో తెలంగాణలోని అంటే సరిహద్దులో ఉన్న ఏడు మండలాలని ఆంధ్రప్రదేశ్లోకి కలపడం జరిగింది. ఏపీలోని వెయ్యి కిలోమీటర్ల మేర తీర ప్రాంతంలో తెలంగాణకు భాగం కావాలి. తెలుగు ప్రజల ఆరాధ్య దైవం తిరుమల వెంకటేశ్వర స్వామికి చెందిన టీటీడీలో తెలంగాణకు కూడా భాగం కావాలి. కృష్ణా జలాల్లో ఉన్న ఎనిమిది వందల పదకొండు టీఎంసీల నీటి లభ్యతలో తెలంగాణకు ఐదు వందల యాభై ఎనిమిది టీఎంసీలు కావాలి. తెలంగాణ విద్యుత్ సంస్థలకు ఏపీ విద్యుత్ సంస్థలు బకాయి ఉన్న ఇరవై నాలుగు వేల కోట్లను సత్వరమే చెల్లించాలి. ఏపీకి ఏమైనా చెల్లించాల్సింది ఉంటే చెల్లిస్తాం. తెలంగాణకు ఓడరేవులు లేనందున ఏపీలోని కృష్ణపట్నం, మచిలీపట్నం, గంగవరం పోర్టుల్లో భాగం కావాలి. ఇవన్నీ కొత్తగా వచ్చిన డిమాండ్లు. అయితే ఇంతకుముందు ఎప్పుడూ ఈ డిమాండ్లు పెద్దగా వినిపించిన దాఖలాలు అయితే కనిపించడం లేదు. ఒకవేళ ఈ డిమాండ్లు ఖచ్చితంగా తీర్చాలి అనుకుంటే గనక మరి ఏపీ నుంచి కూడా కొన్ని డిమాండ్లు వినిపించే అవకాశం ఉంది. ప్రధానంగా చూసుకుంటే ఏపీలో కలిపిన ఏడు మండలాలను తిరిగి ఇవ్వాలని చెప్పేసి అడుగుతున్నారు. ఈ ఏపీలో కలిపిన ఏడు మండలాల విషయానికే ముందు చూద్దాము. ఈ వీటిని తిరిగి ఇవ్వాలని ఇప్పుడు డిమాండ్ చే చేస్తుండటం మనం గమనిస్తున్నాం. అయితే రెండు వేల పద్నాలుగులో తెలంగాణలో ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన కల్వకుంట్ల చంద్రశేఖరరావుని ఆనాటి విలేకరులు ఒక సమావేశంలో ప్రశ్నించారు. ఎలా ఈ ఏడు మండలాల్ని ఆంధ్రాలో కలిపేస్తున్నారు కదా, దీని గురించి మీరేమంటారంటే, లేదు అసలు ఇది ఆల్రెడీ అయిపోయిన సబ్జెక్టు, ఇందులో మనం చెప్పడానికి కానీ మాట్లాడడానికి కానీ ఏమీ లేదు, ఆల్రెడీ ముగిసిపోయింది అని చెప్పేసి కూడా ఆయన చెప్పడం జరిగింది. సో ఆల్రెడీ ముగిసిపోయింది అని ఆయన చెప్పినప్పుడు పదేళ్ళు అవుతుంది దాదాపుగా, రెండు వేల ఇరవై నాలుగు ఇది రెండు వేల పద్నాలుగుకి రెండు వేల ఇరవై నాలుగుకి మధ్యలో దాదాపుగా పదేళ్ల సమయం గడిచిపోయింది. ఈ మధ్యలో ఎప్పుడూ తెర మీదకి రాని అంశం మరోసారి తెర మీదకి రావడాన్ని చిత్రంగానే గమనిస్తున్నారు. అయితే దీని మీద ఏపీ ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుందనేది చూడాలి. ఇక ఏపీలోని వెయ్యి కిలోమీటర్ల మేర తీర ప్రాంతంలో ఉన్న తెలంగాణకు భాగం కావాలి. ఆంధ్రప్రదేశ్లో అంటే ఆంధ్రప్రదేశ్కి ఉన్న ప్రధానమైన బలం తీర ప్రాంతం. సో ఈ తీర ప్రాంతం తెలంగాణకి లేదు కాబట్టి సో దాంట్లో కూడా వాటా కావాలని అడుగుతున్నారు. సో ఒకవేళ ఈ తీర ప్రాంతంలో భాగం ఇవ్వాలి అనుకుంటే కనుక ఒకవేళ ఆంధ్ర ప్రజలు కూడా, అంటే ఏపీలో కోల్ మైన్స్ లేవు కాబట్టి తెలంగాణలో ఉన్న విస్తారమైన కోల్ మైన్స్లో వాళ్ళు కూడా భాగం అడిగే అవకాశం ఉంది కదా. సో ఒకవేళ వాళ్ళు భాగం అడిగితే ఎలాంటి చర్యలు తీసుకోవాల్సి వస్తుంది, ఇది కూడా ఆలోచించాల్సిన అంశమే. ఇక తెలుగు ప్రజల ఆరాధ్య దైవం తిరుమల వెంకటేశ్వర స్వామికి చెందిన టీటీడీలో తెలంగాణకు కూడా భాగం. ఇక్కడ చూస్తే ఒక విషయం మనం ప్రధానంగా చెప్పుకోవాలి. ఇది తిరుమల తిరుపతి దేవస్థానం. యాక్చువల్లీ ఈ తిరుమల తిరుపతి దేవస్థానం అంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఆంధ్రప్రదేశ్ తెలంగాణకి ఉమ్మడిగా ఉన్నప్పుడు మన ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి చెందింది కాబట్టి విడిపోయిన తర్వాత దీంట్లో కూడా భాగం కావాలని చెప్పేసి తెలంగాణకి చెందిన కొంతమంది అధికారులు ఒక కొత్త డిమాండ్ని తెర మీదకి తీసుకొచ్చారు. వీళ్ళు అడిగినట్టుగానే మరి తమిళనాడు రాష్ట్రానికి చెందిన అధికారులు కూడా అడిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు అంటే రెండు వేల పద్నాలుగు వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఎలాగైతే ఒకప్పుడు తమిళనాడుతో కలిసి ఉందో, తమిళనాడు నుంచే కదా ఆంధ్రప్రదేశ్ విడిపోయి ప్రత్యేక ఆంధ్రప్రదేశ్ అనేది ఏర్పాటైంది. సో ఆ తరువాత మన అంటే ఏపీ తెలంగాణ విడిపోయాయి, మన తెలుగు రాష్ట్రాలు విడిపోయాయి. ఇప్పుడు తెలంగాణ వాళ్ళు దీంట్లో వాటా అడిగితే టీటీడీలో, మరి ఒకప్పుడు విడిపోయిన తమిళనాడు కూడా టీటీడీలో మాకు భాగం ఉందని చెప్పేసి అడిగే అవకాశం ఉంటుంది. కేవలం తమిళనాడు వాళ్ళు మాత్రమే కాదు, ఒకప్పుడు అంతకన్నా ముందు చూసుకుంటే కర్ణాటక కూడా ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, తెలంగాణతో కలిసే ఉంది. సో కర్ణాటక కూడా ఆంధ్ర నుంచి విడిపోయిన రాష్ట్రమే. సో అలాంటప్పుడు మరి కర్ణాటక వాళ్ళు కూడా ఈ తిరుమల తిరుపతి దేవస్థానంలో వాటా అడిగితే అసలు టీటీడీలో ఎన్ని వాటాలు వేయాలి, ఎన్ని ముక్కలు చేయాలి? సో ఇలాంటి ప్రశ్నలు కూడా ఏపీ ప్రజల నుంచి, ఏపీ అధికారుల నుంచి ఉత్పన్నమయ్యే అవకాశాలు ఉందని మనం చెప్పుకోవచ్చు. ఇక చూసుకుంటే తెలంగాణ ప్రజలకి టీటీడీ మీద అలాగే తిరుమల తిరుపతి వెంకన్న మీద అపారమైన భక్తి, అలాగే భక్తి ప్రపత్తులు ఉండటం కాదనలేని అంశం. ఎలాగైతే వాళ్ళకి ఈ టీటీడీ మీద, వెంకన్న మీద భక్తి ప్రపత్తులు ఉన్నాయో, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి కూడా యాదాద్రి మీద అలాగే భద్రాద్రి మీద అదే స్థాయిలో భక్తి ప్రపత్తులు ఉంటాయి. ఒకవేళ వాళ్ళు గనక వీటిలో వాటా కావాలి, అలాగే దీంట్లో భాగం ఉండాలి ఖచ్చితంగా అని చెప్పేసి డిమాండ్ని తెరపైకి తెచ్చే అవకాశం కూడా లేకపోలేదు. ఇక చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో విస్తారంగా ఉన్న ఏవైతే ఈ పోర్టులు ఉన్నాయో, అంటే బందర్ పోర్టు కావచ్చు, లేకపోతే కృష్ణపట్నం పోర్టు కావచ్చు, లేకపోతే గంగ గంగవరం పోర్టు కావచ్చు, వీటిల్లో భాగమైతే అడిగారు తెలంగాణ అధికారులు. అయితే వాటిల్లో భాగం ఇవ్వడంలో ఎలాంటి అభ్యంతరాలు ఆంధ్రప్రదేశ్ మంత్రులు కావచ్చు లేదా అధికారులు కావచ్చు వ్యక్తపరుస్తారనేది మనం చెప్పలేం. కానీ ఇలా కృష్ణపట్నము లేకపోతే విశాఖపట్నం అవ్వచ్చు, లేకపోతే మచిలీపట్నం అవ్వచ్చు, గంగవరం పోర్టులు అవ్వచ్చు, ఇవి తెలంగాణకి అందుబాటులో లేనివి కాబట్టి వాళ్ళు భాగం అడిగారు అనుకోవచ్చు. అయితే మరి ఆంధ్రప్రదేశ్కి ఇంత పెద్ద విమానాశ్రయం లేదు కాబట్టి తెలంగాణ విమానాశ్రయం ఏదైతే రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ శంషాబాద్లో ఉందో దీంట్లో కూడా వాళ్ళు భాగం అడిగే అవకాశం లేకపోలేదు. వాళ్ళు కూడా దీంట్లో భాగం కావాలనే డిమాండ్ తెరపైకి తెస్తే ఎలా ఉంటుందనేది ఊహించలేం. ఇక మరో అంశం ఏంటంటే హైటెక్ సిటీ. ఇది ఆంధ్రప్రదేశ్లో లేనిది, హైదరాబాద్కి ఉన్నది ప్రధానమైనది ఈ సైబరాబాద్ సిటీ అవ్వచ్చు, లేకపోతే హైటెక్ సిటీ అవ్వచ్చు, లేకపోతే ఈ IT hub అవ్వచ్చు. ఇక ముఖ్యంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఒకప్పుడు అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు Chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా వ్యవహరించారు. సో ఆ సమయంలోనే ఈ IT department అనే దానికి, లేకపోతే ఈ IT హబ్లు అనే వాటికి, లేకపోతే ఈ సైబరాబాద్ సిటీ అనే దానికి ఒక బీజం అనేది వేసింది ఆయనే అని చెప్పేసి ఎవరిని అడిగినా చెప్తారు. సో Chandrababu నాయుడు బీజం వేసిన ఈ సైబరాబాద్ సిటీలో కావచ్చు, లేకపోతే హైటెక్ సిటీలో కావచ్చు, లేకపోతే గచ్చిబౌలి కావచ్చు, లేకపోతే టోటల్గా ఈ IT హబ్లో కావచ్చు, ఆంధ్ర ప్రజలు కావచ్చు, లేకపోతే ఆంధ్ర అధికారులు కావచ్చు, లేదా ఆంధ్ర మంత్రులు కావచ్చు, వీళ్ళు కూడా దీంట్లో భాగం కావాలి అని చెప్పే డిమాండ్ని తెరపైకి తెచ్చే అవకాశం కూడా లేకపోలేదు. సో దీన్ని బట్టి ఇలా డిమాండ్స్ అనేవి తెర మీదకి వచ్చాయి కాబట్టి ఇది ఎక్కడి వరకు వెళుతుంది, అసలు ఈ సమస్యలు పరిష్కారం అవుతాయా లేదా, దీని గురించి మంత్రులు అంటే అటు ఏపీ మంత్రులు కావచ్చు, ఇటు తెలంగాణ మంత్రులు కావచ్చు, ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అనేది మాత్రం వేచి చూడాల్సిన అంశమే.